ప్రజలు జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రజాప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంతరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని చిన్న బజార్లో ఆయన జనసేన నగరాధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబుతో కలిసి జనం కోసం జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడ ఉన్న వ్యాపార వర్గాల వారిని అందరినీ కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత నాలుగున్నరేళ్లలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను వారికి తెలియజేశారు. తొలుత బంగారు వ్యాపారస్తులు, కుదువ వ్యాపారస్తులు, స్టీల్ వస్తువుల దుకాణదారులతో వారు ముచ్చటించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గత నాలుగున్నరేళ్లుగా వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతి, అక్రమాలను ప్రజలకు తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ప్రతిరోజు నెల్లూరు నగరంలో ఈ కార్యక్రమం విస్తృతంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు మంచి ఆదరణ చూపుతున్నారన్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. దుర్మార్గ వైసీపీ ప్రభుత్వాన్ని తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. చివరగా వైసీపీ నాయకులపై ఆయన ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అజయ్ బాబు, శ్రీనివాస్ ముదిరాజ్, ఉదయ్, కరీం, బాలబ్రహ్మయ్య, చరణ్, సుమన్, సుకుమార్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం చిన్న బజార్లో మొదలుపెట్టినాము. అన్ని వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తున్నాం. ఈ వైసీపీ వైఫల్యాల గురించి వాళ్ళకి వివరిస్తున్నాము. అసలు నిజంగా చెప్పాలంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఆ వర్గం ఈ వర్గం అనే కాదు, అన్ని వర్గాలు నష్టపోయినారు. ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా నష్టపోయినారు ఈ వైసీపీ పాలనలో. కోవిడ్ సమయంలో వ్యాపారస్తులు ఎంత ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మాకొద్దు ఇంక ఈ వైసీపీ పాలన, మేము బతకలేకపోతున్నాము. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానీ మేము గెలిపించుకుంటాము, మాకు ప్రజాప్రభుత్వం ఈసారి రావాలి, జనసేన పార్టీ టీడీపీకి మేము ఈసారి పూర్తి మద్దతు ఇస్తామని వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందని మేము తెలియజేసుకుంటున్నాము. ఈ మార్పు ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కేవలం మన నెల్లూరు ఒక్క జిల్లానే ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే నినాదం వినబడుతుంది, నో మోర్ జగన్ అనే నినాదమే వినబడుతుంది. ఎందుకంటే ఇంకా ఇంకా ఈరోజు ఇన్ని ఐదు సంవత్సరాలు చూసాం కాబట్టి మాకు ఈ పరిపాలన వద్దు, ఈ వైసీపీ పాలన అని వాళ్ళు చెప్తున్నారు. నిజంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా చిన్న బజార్లో మంచి స్పందన ఉంది. నిజంగా ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జెస్ అందరు కూడా పాల్గొంటున్నారు. ఒక పక్క జనం కోసం జనసేన, భవిష్యత్తు గ్యారంటీ రెండు కలిపి మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. మేము తిరిగే దగ్గర జనసేన తిరిగే దగ్గర టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, డివిజన్ ఇన్ఛార్జెస్, క్లస్టర్ ఇన్ఛార్జెస్ వస్తున్నారు. అదేవిధంగా నారాయణ గారు ఇంకొక పక్కన తిరుగుతూ ఉంటే మా జనసేన వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. మా అందరి ఎజెండా కూడా ఒకటే, జనసేన వాళ్ళది, టీడీపీ వాళ్ళది. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మేము కృషి చేస్తూనే ఉంటాము. అదేవిధంగా మీకు ఒకటే చెప్పుకుంటున్నా, మన నెల్లూరు జిల్లా పది నియోజకవర్గం, ఉమ్మడి నెల్లూరు జిల్లా పది నియోజకవర్గంలో జనసేన పార్టీకి టీడీపీకి ఉన్నంత మంచి కోఆర్డినేషన్ రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదని మేము గర్వంగా చెప్పుకోగలుగుతాము. మేము ఒకటే సింగిల్ ఎజెండాతోనే మేము అందరం ముందరికెళ్తున్నాము. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ప్రజాప్రభుత్వాన్ని మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తానని మేము తెలియజేసుకుంటాం. జై హింద్ అండి. ఎవరు చెప్తున్నారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మొత్తం వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరు అభ్యర్థులు ఎక్కడెక్కడ ఉంటారని చెప్పి తప్పకుండా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాని ప్రకారం వెళ్తాం. కానీ నాకు నాకైతే మాత్రం ఇంతవరకు మీరు అన్నట్టు అలాంటి సమాచారం ఏం లేదు. మేము దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి గడప గడప కార్యక్రమం, జనం కోసం జనసేన కార్యక్రమం, వైసీపీ వైఫల్యాల్లో తిరుగుతూనే ఉన్నాం, సిటీలో తిరుగుతూనే ఉన్నాం, ప్రతి గడపకి వెళ్తున్నాము. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది మాకని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సార్, Defamation case వేస్తున్నారు కదా, అది ఏమైంది?
Thank you. తప్పకుండా అండి. ఇప్పుడు ఒకటి చెప్తాను మీకు, అది మాట్లాడే ముందర. ఇప్పుడు ఊరికే నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు ఒకరిని మాట్లాడితే నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు గమ్ముగుండరు. తప్పకుండా మేము ఒక మంచి కుటుంబాన్ని నుంచి వచ్చే, మా తల్లిదండ్రులు ఇద్దరు జడ్జెస్, మేము తరతరాల నుంచి కూడా వందల మందికి మేము సహాయం చేసిన వాళ్ళమే. తప్పకుండా ఒక వ్యక్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాము. అదేవిధంగా డిఫమేషన్ కేసు వేస్తాము. ఆంధ్రాలో వేయాలా తెలంగాణలో వేయాలా అనేది మాత్రం మేము మా సీనియర్ న్యాయవాదులతో మేము చర్చిస్తున్నాం. తప్పకుండా ఏ రోజైతే మేము నోటీస్ పంపిస్తాం ఆ రోజు కూడా మేము తప్పకుండా మీ మీడియా మిత్రులందరినీ కూడా మేము పిలిపిస్తాము. అదేవిధంగా ఇంకొకటి కూడా ఒకటి చెప్పుకుంటున్నాను, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు నోరుందని మాట్లాడతారో అది చాలా తప్పు. ప్రజలు ఒకరు నమ్మి ప్రజల కష్టం మీద అదేవిధంగా మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పి చొక్కాలు చింపుకొని రోడ్లలో తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని వీపులు పగలగొట్టుకొని గెలిపించుకున్న తర్వాత మీరు అసలు మీ పక్కన చుట్టుపక్కల ఉన్న లెక్క చేయటం లేదు. అదేవిధంగా ఓటర్లను కూడా మీరు వాళ్ళని ఓటర్లు ఓటేసి మేము ఈరోజు ఈరోజు సిటీలో మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళి మీరు ఎదిగారు, ఆర్థికంగా ఎదిగారు, అదేవిధంగా రాజకీయంగా ఎదిగారు. కానీ ప్రజల్ని మాత్రం, ఓటేసిన ప్రజల్ని మాత్రం నట్టేట ముంచేశారు. వాళ్ళు కష్టాల్లో కూరుకోపోయినారు. ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి. కరెక్ట్ సమయం వచ్చినప్పుడు మేము ఈ వైసీపీ వైఫల్యాలు, అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి వివరిస్తాం. మేమేమి ఊరికే మాట్లాడం, మేము ఓన్లీ ఫ్యాక్ట్స్ మాట్లాడతాం. ఈ రోజు వరకు నేను చేసిందంతా హుందాదనమైన రాజకీయాలే, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను వ్యక్తిగతంగా ఎవ్వరి మీదకి వెళ్ళను, ఎవరి మీద ఆరోపణలు చేయను. కానీ వాళ్ళు ఫెయిల్యూర్స్ మాత్రం పాలసీస్ మీద కానీ వాళ్ళు చేస్తున్న అవినీతి మీద కానీ మాత్రం ఎటువంటి సమ సందర్భంలో కూడా వెనకడుగు వేయకుండా మేము పోరాడుతూనే ఉంటాం, దాని గురించి మాట్లాడుతుంటామని తెలియజేసుకుంటున్నాము. ఇంకొకటి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈరోజు కూడా ఇష్టం వస్తున్నట్టు మాట్లాడి ఆరోపణలు చేసి బురద జల్లాలంటే అయ్యి ఎవరు మంచి వాళ్ళకేం ఆ బురదలు అంటుకోవాలని ఆయనకి తెలుసు. ఊరికే ఏదో రాజకీయాలు ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చూ చెప్పాలంటే ఆయన సంగతి ఆయన చూసుకోవాలా. ఫస్ట్ లిస్ట్లో రాలే, సెకండ్ లిస్ట్లో రాలే, ఇంకా థర్డ్ లిస్ట్లో వచ్చినా ఫోర్త్ లిస్ట్లో వచ్చినా రాకపోయినా అవమానం అవమానం అంటే కదా. ఇప్పుడు అన్ని అంత బలమైన నాయకుడు అనుకోనుంటే ఈ పాటికి లిస్టులో వచ్చిండేది కదా. అంతెందుకు నెల్లూరు సిటీలో అనిల్ ఓడిపోతాడు, వైసీపీ ఓడిపోతాడని వాళ్ళ జిల్లా అధ్యక్షులే అనిల్కి ఇవ్వద్దని చెప్పాడా లేదా? అనిల్కి ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి ప్రతి దగ్గర వార్తలు రావటం లేదా? ఓపెన్గానే చెప్తున్నాడు. దాని మీద సమాధానం చెప్పమనండి. వాళ్ళ పార్టీలోనే అనిల్ ఓడిపోతాడనే నమ్మకం లేదు, అది గెలుస్తాడనే నమ్మకం లేదు, ఓడిపోతాడని అందరు అనిల్ ఓడిపోతాడని అందరికీ తెలుసు. వాళ్ళే చెప్తుంటే ఇంకా నా ఇంకా మిగతాది మా జనసేన టీడీపీకి ఎంతో మంచి సంబంధం ఉంది. మా మధ్య పుల్లలు పెట్టాలంటే మాత్రం కుదరదని తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్పుకుంటున్నాను, జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ నేను కానీ నారాయణ గారు కానివ్వండి, మాది ప్రోగ్రెసివ్ థింకింగ్. అంటే ఒకరిని ఆదుకోవాలా, ఒకరిని కాపాడుకోవాలా, అభివృద్ధి చేయాలనేది ఉంటుంది. అదేవిధంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అనిల్ కుమార్ కానివ్వండి, వాళ్ళదంతా డిస్ట్రక్టివ్ థింకింగ్. ఎవరిని లోపలేస్తామా, ఎవరిని ఇబ్బంది పెడతామా, ఎవరు పొట్టగొడతామా, ఏమి కూల్చేస్తామని. సో నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించి ఈసారి అనిల్ కుమార్కి డిపాజిట్ కూడా రాకుండా చేయాలని చెప్పి కోరుకుంటాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమంలో భాగంగా చిన్న బజార్ నలభై ఆరో డివిజన్లో ఇక్కడ వచ్చి వ్యాపార సంస్థల్ని అంగళ్ళను కలుస్తుంటే వారందరూ ముందరకు వచ్చి వాళ్ళందరూ ఒకటే నినాదం ఇస్తున్నారు, Y S R C P is injurious to health, మా ఆరోగ్యానికి హానికరం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని, వాటిని తరిమి కొట్టేంత వరకు మేము అహర్నిశలు శ్రమిస్తామని, మీకు మీకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మీకు అందరికీ కలిసి వస్తున్న మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రజలే ముందరికి రావడం నిజంగా చాలా హర్షణీయం. ఇదే విధంగా మేము ప్రతి గడపకి వెళ్ళి వైసీపీ వైఫల్యాలు వివరించి త్వరలో ఏర్పడనున్న జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలందరికీ అండగా ఉంటుందని చెప్పి మేము నేడు మా జిల్లా అధ్యక్షులు నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గడప టచ్ చేస్తున్నాం. మేము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సహకారంతో ఈసారి నెల్లూరు నగరాన్ని గెలిపించుకుంటున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.